ఇది మంచి ప్రభుత్వం. పండగ పూట ప్రభుత్వ ఉద్యోగస్తులు, రైతులు, చిరు వ్యాపారస్తులు, కాంట్రాక్టర్లు, పోలీస్ సిబ్బంది అందరూ కూడా ఆనందంగా వారి కుటుంబంతో గడపాలని ప్రభుత్వం నిన్ననే ఆరు వేల ఏడు వందల కోట్లు ఫండ్స్ ని ఈ యొక్క ఏదైతే సరెండర్ లీవ్ బకాయిల కింద రెండు వందల నలభై ఒక్క కోట్లు, అలాగే జీపీఎఫ్ కి ఐదు వందల పంతొమ్మిది కోట్లు, సిపిఎస్ కి మూడు వందల కోట్లు, టీడీఎస్ కి రెండు వందల అరవై ఐదు కోట్లు, ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే గత సంవత్సరంగా ysrcp అనాలోచన వల్ల వారు ఆ సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేయకుండా కొత్తగా వచ్చిన ఎన్డీఏ కూటమి పైన భారాలు పెట్టే విధంగా బిల్లులు చెల్లించకుండా అధికారం కోల్పోయారో, ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు ఇరవై ఆరు వేల మంది కాంట్రాక్టర్లకి లబ్ధి చేకూర్చే విధంగా ఐదు వందల ఆరు కోట్లు, ఆరు వందల యాభై ఒక్క కంపెనీలకి తొంభై కోట్లు రాయితీ మంజూరు చేయడం చాలా అభినందనీయం. ఈరోజు విద్యుత్ శాఖకి ఐదు వందల కోట్లు, ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ కి నాలుగు వందల కోట్లు, రైతుల యొక్క కౌలు బకాయిలకి రెండు వందల అరవై ఒక్క కోట్లు, మొత్తం అన్ని కూడా వెరసి ఆరు వేల ఏడు వందల కోట్లు. ఈ యొక్క అన్ని వర్గాల యొక్క కష్టాల్ని గుర్తెరిగి గత ఏడు నెలలుగా రాష్ట్రం ఎన్ని ఆర్థికపరమైన సమస్యలు ఎదుర్కొంటా ఉన్నా అన్ని వర్గాల వారికి ఏదో ఒక రూపాన అప్పు చేయకుండా సంపద సృష్టించి ఈ రోజున ఆదుకుంటా ఉంది ఎన్డీఏ కూటమి. ఈ రోజు అన్ని వర్గాల వారు, నిన్ననే మేము రాజమండ్రి సిటీలో సంక్రాంతి సంబరాలు చేసుకుంటా ఉన్నాం. చేసుకుంటా ఉంటే పోలీస్ సిబ్బంది వారు వచ్చి మా సరెండర్ లీవ్ రెండు వందల అరవై ఒక్క కోట్లు ఇచ్చారు సార్, ధన్యవాదాలు అంటే గాని మాకు తెలియలేదు. బాబు గారు పండగ ముందు మీరందరి కుటుంబాల్లోనూ కూడా పండగ తీసుకొచ్చారని అప్పుడే మాకు అర్థమైంది. అన్ని వర్గాల వారు హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం వల్ల అనేక మంది కుటుంబాలు, మరి ముఖ్యంగా తల్లిదండ్రులు పండగ పూట ఈ కుటుంబంలోని ఉన్న నాలుగు రూపాయలు పండక్కి వెచ్చించాలా, పిల్లల ఫీజులు కట్టాలా అని ఆలోచనలో ఉండి సతమవుతున్న వారందరికీ కూడా ఊరట కలిగించింది ఎన్డీఏ కూటమి. ఈ రోజు వాళ్ళందరూ ఆనందంగా ఉన్న నాలుగు రూపాయలు పిల్లలు కొత్త బట్టలు కొనడమో లేకపోతే ఇతరితర కారణాలకి వెచ్చించుకునే అవకాశం కల్పించాం. ఈ పండగ ముడిపడిందే రైతుకి.
రైతన్న ఒక ఆనందానికి ముడిపడి ఉంది సంక్రాంతి పండుగ. అలాంటి ఈ యొక్క రైతుల యొక్క కౌలు బకాయిలు కూడా రెండు వందల అరవై ఒక్క కోట్లు ఈ రోజు ఈ ప్రభుత్వం తీర్చింది. ఏదేమైనా పదే పదే అనేవారు వైసీపీ, మీరు కాదు చెప్పడం ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు చెప్పాలని. ఈ రోజు వైసీపీ వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, ఏ వర్గం వారినైనా అడుగు, వైసీపీ వాళ్ళు ఏ వర్గం వారినైనా అడగవచ్చు, ఇది మంచి ప్రభుత్వం అని వాళ్ళే చెప్తా ఉన్నారు ప్రజలు. మేము మా డప్పు మేము కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ రోజు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో పండగ పూట, పండగ ఇంకా రాకముందే రెండు రోజుల ముందే మా జీవితాల్లోని మా వెలుగు, మా కుటుంబాల్లో ఆనందం నింపి మాకు పండగ ముందే తీసుకొచ్చిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ఈ ఎన్డీఏ కూటమిని కేంద్రం నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ముందుకెళ్తున్న విధానాన్ని ప్రజలందరూ కూడా హర్షిస్తా ఉన్నారు.